మనవి చేస్తున్నా అధ్యక్ష.
హరి హరీష్ రావు గారు, మీరు టూ మినిట్స్లో కంప్లీట్ చేయండి దయచేసి. Please please please. మీరు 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 డివియేషన్ అవుతున్నారు, డీవియేషన్ చేస్తున్నారు, డీవియేషన్ అవుతున్నారు.
అధ్యక్ష, నేను డివేట్ కాను సార్. మరి మంత్రులు వేస్తా ఉంటే ఏం చేయమంటారు sir?
ప్లీజ్ Please.
Sir, Rayalaseema Rayalaseema lift irrigation scheme గురించి సార్, ఇప్పుడు ఇది జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై అధ్యక్ష. కానీ జీవో రావడానికంటే ముందే పత్రికల్లో వార్తలు వస్తే మనము తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాడే ఇట్లాంటి ప్రాజెక్టులు వాళ్ళు కంటెంప్లేట్ చేసే విధంగా మాకు వార్తలు వస్తూ ఉన్నాయి, దీన్ని ఆపండి అని ఆ ప్రభుత్వం జీవో ఇవ్వడానికంటే ముందే మనము కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మీద అనేక ప్రయత్నాలు, దాన్ని ఆపడం కోసం రాష్ట్ర ప్రభుత్వంగా మనం అనేక ప్రయత్నాలు చేశాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆ ఆ ప్రభుత్వం ఐదు ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో ఇస్తే కరెక్ట్గా వారం రోజుల లోపల, అంటే ఏడవ రోజు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు ఈ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇచ్చింది, దీన్ని వెంటనే ఆపాలే, ఇది ఇల్లీగల్ ప్రాజెక్ట్ అని చెప్పి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు మన రాష్ట్ర special C S irrigation K R M B chairman గారికి లేఖ రాసి దీన్ని ఆపాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, గౌరవనీయులు అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవైన లేటర్ లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. The illegal Pothireddypadu head regulator project and its unauthorised expansion by Andhra Pradesh which will irreversibly compromise the interest and rights of Telangana. అధ్యక్ష, though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by any
Speaker sir, Speaker sir, the then Chief Minister was aware of the tendering process dates of Rayalaseema Lift Irrigation Scheme because the E N C here has written a letter to K R M B. During the tendering process, during the tendering process, the both the chief ministers were invited by the central government for a video conference call. నేను మళ్ళీ చెప్తున్నా, for a video conference call. The Telangana chief minister found it convenient not to attend the meeting and ask for a postponement till after the tendering process is over. ఇది ఇప్పుడు హరీష్ రావు గారు, స్పీకర్ సార్, ఇది Rayalaseema lift irrigation scheme tender నడిచేటప్పుడు ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఆ టెండరింగ్ పీరియడ్లోనే ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఆహ్వానం పంపించింది. వీడియో కాల్, ఎవరు ఇటు ఫోన్ అవసరం లేదు, ఇంటి నుంచి మాట్లాడాలి.
ఇక్కడి చీఫ్ సెక్రటరీ గారు లేఖ రాశారు, ఈరోజు మాకు సూటబుల్ లేదు, మాకు ఇంకో after tender process over. Okay, no no one second. మీకు తెలుసు టెండర్ ప్రాసెస్లో మీ భాగస్వామ్యం కూడా మీకు తెలుసు, టెండర్ ప్రాసెస్లో ఎవరేమి జరిగింది మీకు తెలుసు. See, beyond the point we don't want to speak, but ఆనాటి ముఖ్యమంత్రి గారి నాలెడ్జ్తోనే ఈ మీటింగ్ డేట్ పోస్ట్పోన్ చేయించడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, తర్వాతనే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది.
స్పీకర్ సార్, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏంటంటే ఏదో ఒక రకంగా మాకు బురద జల్లేటువంటి ఒక తాపత్రయంతో వారు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది అధ్యక్ష. మా కమిట్మెంటు మా కమిట్మెంట్ ఏందనేది కేసీఆర్ గారు స్వయంగా కేంద్ర జలశక్తి మంత్రికి రాసిన లెటర్ అధ్యక్ష. తో తో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది దానికంటే ముందే second October two thousand twenty అధ్యక్ష, Andhra Pradesh has proposed lift three T M C per day from the bottom of Srisailam reservoir and transport it, it to the Pennar and adjoining basins vide G O number twenty-three. Andhra Pradesh has gone ahead with finalization of tenders for that work despite of our strong objections and the orders given by K R M B not to proceed with the project. It has also issued additional administrative sanction amounting to approximately twenty-four thousand crores. In these circumstances, we would like to request you to kindly direct Andhra Pradesh government to immediately stop these diversions, as in addition is being illegal. They will also severely uh, detrimental to projects sanctioned to the Telangana region by the erstwhile combined state. Government of India must take immediate and effective action to stop further diversion of Krishna water through Pothireddypadu. ఇంత స్పష్టంగా కేసీఆర్ గారు దీన్ని ఆపండి అని చెప్పి కేంద్ర జలశక్తి మంత్రి గారు రాసిన లేఖ అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అంతేకాకుండా అధ్యక్ష, ఆ తర్వాత జరిగినటువంటి అపెక్స్ కమిటీ మీటింగ్లో కూడా ఎంత స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ని అపోజ్ చేశారో కూడా ఒకసారి అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ కూడా చదివి వినిపిస్తాను అధ్యక్ష. In May two thousand twenty, A P started Rayalaseema lift irrigation and Pothireddypadu expansion on River Krishna, for which Telangana has objected. He also stated that
Maheshwar Reddy గారు.
Sir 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 ఈ రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఎంత స్పష్టంగా చెప్పారంటే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి టెండర్లు పిలిచేటువంటి టైంలోనే ఆ టెండర్ డేట్ అయిపోయేంతవరకు అపెక్స్ కమిటీ మీటింగ్ పోకుండా కన్వీనియంట్గా ఉండటం కోసం వారు ఒక లేఖ రాశారు అధ్యక్ష. ఆ లేఖ ఆనాటి చీఫ్ సెక్రటరీ గారు సోమేష్ కుమార్ గారు dated thirtieth seven two zero two zero twenty twenty With reference to your letter under reference cited, I have briefed the Chief Minister. The Honorable Chief Minister has expressed his inconvenience to attend the proposed second meeting of the Apex Council on five eight twenty twenty due to prior commitments. It is therefore requested to kindly convene the meeting after twentieth August twenty twenty. అంటే అధ్యక్ష, ఈ మీటింగ్ ఏమో, ఈ టెండర్ టైం ఏమో టెన్ ఎయిట్ లోపల లాస్ట్ డేట్ ఫర్ టెండర్స్కి ten eight twenty twenty ten eight twenty twenty. వీరేమడిగారు? ఈ ten eight twenty twenty date అయిపోయేంతవరకు ఈ డేట్ని ఎక్స్టెండ్ చేయండి అని అడిగారు. ఏమని? It is therefore requested to kindly convene the meeting after twentieth August twenty twenty. ఈ మీటింగ్ ఏమో టెన్త్కి అయిపోతుంది, ఆ తర్వాత ట్వంటీ ఎయిత్ తర్వాత మీటింగ్ పెడితే ఏదైనా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కావాలనే అదే టెండర్ అగ్రిమెంట్ టైం అయిపోతుంది టెన్త్తో, అది అయిపోయిన తర్వాత మీటింగ్ పెట్టుకోండి అని చెప్పడం కోసం రాసిన లేఖ ఇంత స్పష్టంగా ఆనాడు. ఎస్, టెండర్ డేట్ కూడా నేను చెప్తున్నా కదా, tender last date, tender last date అధ్యక్ష, tender last date, last date for the tender, tender last date for last date for tender ten eight twenty twenty. ఈయన మీటింగ్ పెట్టమని అడిగింది ఎప్పుడు? ట్వంటీ ఎయిత్ ఆగస్ట్, అంటే ట్వంటీ ఎయిత్ తర్వాత పది రోజుల తర్వాత పెట్టండి అన్నాడు. ఇంత చిన్న పిల్లగాడినైనా అర్థమవుతుంది, ఈ టెండర్ లోపలనే మీటింగ్ పెడతాను. తర్వాత ఇంకోటి అధ్యక్ష, వీడియో కాన్ఫరెన్స్, అదే బయటికి పోయేది కూడా కాదు, ఇంట్లోనే ఇటువంటి వీడియోలో, టీవీల్లో, మొబైల్ ఫోన్లో కూడా మాట్లాడేది. అది కూడా కాజ్ ఏంటి, ఏం చూపించారు? Prior commitments. అధ్యక్ష, నాకు తెలిసి ఈ రాష్ట్రానికి కృష్ణానది జలాల కంటే ఇంకా అంత పెద్ద ప్రయర్ కమిట్మెంట్స్ ఇంకేముంటాయి అధ్యక్ష? నీళ్ళ కోసం ఏదో రాష్ట్రం తెచ్చుకుంది. అంత ముఖ్యమైన కృష్ణానది జలాలకు సంబంధించి ఓ పక్కన పొక్కబెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని సంగమేశ్వర దగ్గర పని మొదలుపెట్టి తీసుకొని పోతా ఉంటే దానికి సంబంధించినటువంటి అంశాలు ఎపెక్స్ కమిటీలో మాట్లాడి దాన్ని ఆపటానికి మంచి అవకాశం వస్తే మీటింగ్ పెట్టి వాళ్ళు పిలిస్తే ఆ టెండర్ టైం అయ్యేంతవరకు పోస్ట్పోన్ చేయండి మీటింగ్, నేను రానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారి సంబంధించి చీఫ్ సెక్రటరీ గారు రాసిన లేఖ. ఇంతకంటే ఇంకేం కావాలో ఈ రాష్ట్రానికి? మీరు చేసిన అన్యాయం, కృష్ణానది జలాలకు సంబంధించిన మీరు చేసిన తప్పులన్నీ సరిచేయడానికి పాపం మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చస్తా ఉన్నారు, నెల రోజుల నుంచి చేస్తా ఉన్నారు. నిజంగా తప్పుదలన్నీ సరిచేయటం కోసం ఈరోజు తీర్మానం పెట్టి, అయ్యా మీరు చేసిన తప్పులన్నీ సరి చేయడానికి మేము ఎన్ని కష్టాలు పడటానికైనా సిద్ధంగా ఉన్నాం, దయచేసి రండి, మద్దతు ఏంటంటే మీరు రారు, మీ నాయకుడు సభకి రాడు.
కనీసం మీ ఇప్పుడు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఇప్పటికైనా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెట్టిన తీర్మానానికి మీరు మద్దతు ఇచ్చి ఈ నీళ్ళ కోసం మీరు పోరాటం చేయండి. మా తప్పిదాలన్నీ సరే అయిపోయినది అయిపోయింది, మేము సరి చేసుకుంటాం, మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్తారా లేదా? ఆ మాట చెప్పి కూర్చోమని చెప్పండి.
ఏం మాట్లాడాలో కూడా మీరే చెప్పారు. అది ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లుందంటే సార్, చేతులు కాళ్ళకి ఆకులు పట్టుకున్నట్టు అయిపోయింది మీ పరిస్థితి. ఆడ పోయి ప్రాజెక్టులు అప్పచెప్తామని సంతకాలు పెట్టి, ఆడ పోయి ప్రాజెక్టులు అప్పచెప్పి వస్తామని చెప్పి సంతకాలు పెట్టొచ్చి ఇప్పుడు ఏదో పాపం నానా తంటాలు పడుతున్నారు. అధ్యక్ష, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఇంత మాట్లాడుతున్నారు. ఆ రోజు ఆ రోజు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఐదు జీవో నంబర్ రెండు వందల ముప్పై మూడు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును పొక్క పెద్దగా వేస్తూ నలభై నాలుగు వేల క్యూసెక్కులకు ఆ రోజు పెంచినాడు. మీరు అందరు ఎందుకు నోళ్ళు మూసుకున్నారండి? ఈ రాష్ట్రానికి ఇంత పెద్ద అన్యాయం జరుగుతూ ఉంటే ఆ రోజు ఆ రోజు ఆ రోజు ఇది అసెంబ్లీ రికార్డు, ఇది అసెంబ్లీ రికార్డు, అసెంబ్లీ
మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు మాట్లా
సార్. Thank you sir.
నేను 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 సార్ సార్ హరీశ్వర్ హరీష్ Harish Rao గారు, మీకు చాలా టైం నేను ఇస్తున్నా, మీరు మళ్ళీ మళ్ళీ డివియేట్ అవుతున్నారు.
Thank
మీరు కన్క్లూడ్ చేస్తా అంటే మీరు వన్ టూ మినిట్స్లో కన్క్లూడ్ చేయండి.
సార్.
అధ్యక్ష, ఆ రోజు పోతిరెడ్డిపాడు మీద పేగులు దిగదా కొట్లాడింది మేము. ఈ సభలో నలభై రోజులు సభను స్తంభింపజేశాం అధ్యక్ష. ఎవ్రీ డే అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి పోతిరెడ్డి పాస్ కోసం మేము కొట్లాడితే ఆనాటి సభలో సభ్యులుగా ఉన్న వాళ్ళు ఇక్కడ మంత్రులుగా ఉన్నారు. ఆ రోజు పెదవులు మూసుకున్నది మీరు. ఆ రోజు పోతిరెడ్డిపాడు కోసం పేగులు దిగదా కొట్లాడింది మేము అధ్యక్ష. అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కూడా అనుమానాలు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తుండ్రు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీద కూడా ఈ ప్రభుత్వం ఆ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చేదాకా కూడా మేము వెంటబడ్డాం. కేంద్ర ప్రభుత్వంకు కేఆర్ఎంబికి చెప్పినాం, ఎన్జీటీకి వెళ్ళి ఆ పనులు ఆపే విధంగా స్టే కూడా తీసుకొచ్చినాం అధ్యక్ష. ఏ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వం తెలంగాణ హక్కులకు ప్రయోజనం భంగం కలుగుతుంటే ఏ రోజు కూడా మేము కాంప్రమైజ్ అయ్యే ప్రశ్నే ఉత్పన్నం కాదు. మీరు అనవసరంగా లేనిపోని అనుమానాలు అపోహలు సృష్టించి సభను తప్పుదో పట్టించొద్దని నేనేదైతే ఈ యొక్క తీర్మానంలో ఆరు నెలల స్టిపులేటెడ్ టైంలో ట్రిబ్యునల్ నీటి పంపకాలు ప్రాజెక్టుల వారీగా చేయాలని సూచన చేశానో దాన్ని యాడ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మహేశ్వర్ రెడ్డి గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు దయచేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, హరీష్ గారి ట్రాప్లో పడొద్దని.
మహేశ్వర్ రెడ్డి గారు one minute one minute one minute one minute.
Harish Rao గారు.
Krishnarao గారు, మినిస్టర్ గారు.